హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా విలేజ్లో ఒక దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఎవరు చేసిల్లో చేయలేదో మాకైతే తెలియదు. కాకపోతే మేము ఈరోజు ఒక వినూత్నమైనటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాము. మరి ఇక్కడ ఒకసారి చూడండి, వీళ్ళందరూ కూడా మా క్లాస్మేట్స్. మరి మా క్లాస్మేట్స్లో వీళ్ళందరి క్లాస్మేట్సే. మరి వీళ్ళనే ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చినాం, మేము ఇక్కడ ఎందుకు ఇక్కడ మీట్ అయినాం అనే దానికి కూడా ఒక సందర్భం ఉన్నది. అది ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు చూపెడతాను. సో మేము ఇక్కడ మీట్ కావడానికి గల కారణం మీకు నెక్స్ట్ క్లిప్లో మీకు అర్థమవుతూ ఉంటుంది, కంటిన్యూషన్లో మీకు అర్థమవుతుంది. మా క్లాస్ నరేష్ అండ్ పృథ్వీ, బత్తిని రాజు, గట్టు సురేష్ అండ్ బండి క్రాంతి, గట్టు రాజకుమార్, బత్తిని అనుదీప్, దేశిని వెంకటేష్ అండ్ తల్లపల్లి కళాసాగర్, నాగపూరి శ్రీనివాస్ అండ్ మరియు గోపగోని కృష్ణకాంత్, గోపగోని రంజిత్, నేను మచ్చిక శ్రీకాంత్. ఓకే ఫ్రెండ్స్, మేమందరం ఇక్కడ ఈరోజు మా ఊరి ఈ తాళ్ళ ప్రాంగణంలో మేము కలిసినాము. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఒక ప్రత్యేకమైన సందర్భం ఉన్నది, అందుకోసమే మా ఫ్రెండ్స్ మీట్ అయినామని. సో చూసినాం కదా, ఇప్పుడు మా యొక్క గెటప్ చూస్తే మేము ఎవరో అర్థమైంది కదా, the Gouds. ఓకేనా? రైట్, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. నాకు తెలిసి దాదాపుగా మా స్కూల్లో కానీ మా ఊళ్ళో కానీ ఏ క్లాస్లో కూడా ఇంత యాక్చువల్గా 14 మంది గౌడ్స్కు సంబంధించిన క్లాస్మేట్స్ మేము ఉన్నాం. సో మీ యొక్క ప్రత్యేకంగా ఇక్కడ మేము ఈరోజు మీట్ అయినాం. మీట్ అయ్యి మా యొక్క కుల వృత్తి పైన, మా యొక్క ఈ తాటి చెట్ల పైన ఉన్నటువంటి ఒక మమకారం, మా యొక్క ప్రేమతోటి వ్యక్తపరచాలనేటువంటి ఒక ఉద్దేశంతో మా యొక్క ఫ్రెండ్స్ని అందరినీ ఇక్కడికి మీట్ అయ్యి ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వీటన్నిటికీ అందరూ సహకరించిల్లు. వీళ్ళందరూ ఒక్కొక్కరుగా చూడండి, మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. ఓకేనా అందరూ? ఎందుకంటే మన పేరెంట్స్ నాకు తెలిసి నేను చిన్నగా ఉన్నప్పుడు, అంటే మనందరం చిన్నగా ఎప్పుడో థర్డ్ క్లాసు ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు మన తండ్రులతోటి మనం తాళ్ళకు వాళ్ళు తీసుకపోతే వాళ్ళతోటి వచ్చినాం. అప్పుడు వాళ్ళ గెటపులు చూసినాం. ఇప్పుడు అందరూ వేరే వేరే ప్రదేశాలలో స్థిరపడ్డారు. సో అందుకోసం అని చెప్పేసి ఒకసారి మన పేరెంట్స్ యొక్క కష్టాన్ని గుర్తించి మన కుల గౌరవాన్ని, మన తాటి చెట్లను, వీటి యొక్క ప్రాముఖ్యతను తెలియపరచడం కోసము ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ఈరోజు నిర్వహించినాం. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు మన యొక్క గౌన వృత్తి పైన, మన యొక్క తాటి చెట్ల పైన వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని నాకు తెలిసి బహుశా మేమందరం ఇదే మొదటిసారి అనుకుంటున్నాను. సో చాలా ఇష్టంతో ఒకసారి చూడండి మా వాళ్ళు ఎంత తిప్పలు పడతారో, లుంగి కూడా కట్టుకోవడానికి ఇబ్బంది పడతారు, ఇంకో సహాయపడతారు. అగో అక్కడ వాడైతే చూడులే లుంగి కట్టుకొని రావట్లేదు చూడండి. ఇక చూడు, ఆ సిసలైన మన గౌడ్ సాబ్ రెడీ అయిండు, దేశిని నరేష్. ఎవరికైతే కళ్ళు కావాలో దేశిని నరేష్ కు కాల్ చేయాలి, కళ్ళు పోస్తాడు. మా సిసలైన గౌడ్ సాబ్ ఈయన ఇప్పుడు గట్టు సురేష్ మా అందరికి ట్రైనర్ అన్నమాట, కోచ్. అక్కడ కూడా బండి క్రాంతి మరియు మన బత్తిని రాజు, వీళ్ళు ముగ్గురు మా ఇవాళ మా అందరికి కోచ్ గా ఉన్నారు. హాయ్ బత్తిని అనుదీప్. చూసిల్లు కదండి, మా గౌన్లో మేము తాళ్ళెక్కాలంటే మొదలు మేము ఏం చేయాలంటే ఇగో ఇట్లా ఆ కత్తులను నూరుకోవాలి. దీన్ని ఏమంటారు చెప్పు క్రాంతి?
పిల్ల చెక్క,
దాన్ని పిల్ల చెక్క అంటారు. ఆ పిల్ల చెక్కకు మనం ఈ కత్తి నూరుకోవడం జరుగుతుంది.
ఇంత నెరస పోసి
దీనికి అది మామూలుగా ఇట్లా నూరితే ఆ కత్తి సన్నగా కాదు, కొచ్చగా కాదు, దాన్ని ఒకటి రావుతుంటది, అది ఇక్కడ ఇగో అలుగు రౌతి, ఇగో ఇది నెరుసు రౌత్ అంటారు.
పలుగురు అవుతూ
ఈ నెరుసు రౌత్ తోటి దీన్ని ఇట్లా కొట్టి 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 కొట్టగానే దీనికి ఒక పౌడర్ వస్తుంది. ఈ పౌడర్ని ఇక్కడ పిల్ల చెక్క పైన పోసి ఈ విధంగా ఇట్లా పోసి కత్తి నూరడం జరుగుతుంది. మరి దా మీరు ముగ్గురు మీరు
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టెప్ రా.
గట్లా కాదురా, ఇట్లా.
తాడి చెట్టును ఎక్కేటువంటి క్రమంలో మొదట మా సిసలైన గౌడన్న క్రాంతి ఏం చేస్తాడో ఒక్కసారి మీరు క్లారిటీగా చూడండి. తన మోకిని మొత్తం చూడు ఏ విధంగా అక్కడ లాక్ చేస్తున్నాడు. ఆ లాక్ చేసేసి తను ఓకే క్రాంతి, నువ్వు ఏ విధంగా డైలీ అయితే రెగ్యులర్గా తాళ్ళెక్కుతావో అదే విధంగా ఈరోజు ఎక్కు. సో మిమ్మల్ని చూసి కూడా మా అందరు మిత్రులను కూడా నీలాగానే మేము కూడా ఈరోజు తాళ్ళెక్కి వన్ డే ఉండరా. అరే అరే
అరే
అరే ఉట్టిగా చూపిరా చూద్దాం.
దానికి అద్దరు దాని పేర్లు బాగున్నాయి గుచ్చుకపోతే.
మంచిగా సురేష్,
ఇది కచ్చుడితే మరి ఆపరు.
అది కాళ్ళు తాకముందుకే ఆపేం కాదు.
అరే చాలరా, కాళ్ళకు పడతాయి కాళ్ళు.
ఎక్కువ వాళ్ళకు పైన ఎంతసేపు
దానం చేసిండ్రా.
అరే మీరు ఉంటారు కదా పైన. సో మా గౌన్ల కష్టం చూసిల్లా ఎంత చాలా భయంకరంగా ఉంటుందో. ఒక్కొక్కసారి విపరీతమైన గాలులు వస్తాయి. ఒక్కొక్క చెట్టు 20 నుంచి 30 మీటర్ల ఎత్తులో ఉంటుంది. అయినా కూడా మా కుటుంబ పోషణ కోసము మేము ఈ తాటి చెట్లు మా పేరెంట్స్ ఆ విధంగానే ఎక్కి మమ్మల్ని ఇంత పెద్ద చేసిళ్ళు. సో ఈ తాటి చెట్లు ఎక్కినప్పుడు కూడా ఆ పైన కంటిపురు ఇవి తేనెటీగలు వస్తుంటాయి, తొండలు, పాములు, జర్రులు, చాలా విపరీతమైన విషసర్పాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సో ఇంత కష్టమైన మా వృత్తిని ఈరోజు మేము ఒక్కరోజు చేయడం జరిగింది.